అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ, ఈరోజు ప్రపంచంలో మనుషులందరికీ భగవద్గీత జ్ఞానము తెలియక, ఒకవేళ తెలిసినా కానీ సరైన విధానంతో శ్రీకృష్ణుడి నిజభావమైన జ్ఞానం తెలియక అందరూ అజ్ఞానులుగా ఉండి కర్మలను అనుభవిస్తూ ఉన్నారు. ఈ సరైన శ్రీకృష్ణుడి నిజభావం చేయటానికి అందరూ భగవద్గీతను చదువుకొని జ్ఞానం తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చి భగవద్గీతని చదువుకోవటం జరుగుతున్నది. ఈరోజు భగవద్గీతలోని కర్మయోగములో 5వ శ్లోకం గురించి తెలుసుకొని చదువుకుందాం. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. ఈ శ్లోకము ప్రకృతి గురించి వివరించి తెలియజేశారు. భావము: ఎవడు గాని ఎట్టి కర్మ ఆచరించక ఒక్క క్షణమైన ఊరక ఉండలేడు. ప్రకృతి జనితములైన గుణములకు చిక్కిన వారే కర్మముల వశములై పనులు చేయుచుందురు. ఇంకొంత వివరంగా వివరించి తెలుసుకుంటే ఇక్కడ ఏమంటున్నారంటే, ప్రకృతి చే పుట్టినవి గుణములు. అవి సజీవముగా ఉన్న అందరి శరీరంలో ఒకే విధముగా ఉన్నవి. ఈ గుణముల మధ్యనే జీవాత్మ నివాసము చేస్తున్నాడు. మూడు రకముల గుణభాగములలో ఏదో ఒక భాగమును నివసిస్తూ ఆ భాగములోని గుణములందు బద్ధుడై ఉన్నాడు. ఏదో ఒక గుణభాగంలో జీవుడు నివసిస్తూ ఆ గుణభాగములందు బద్ధుడై ఉన్నాడు. గుణముల వలనే యోచనలు, యోచనల వలనే కార్యములు అను వరస ప్రకారము జరుగుచున్నవి. ఏ కార్యము జరుగుటకు ఏ గుణము పనిచేయవలెనో ఆ గుణమును ప్రారబ్ధ కర్మ ప్రేరేపించి చివరకు పనిని చేయించుచున్నది. ప్రతి జీవుడు శరీరములో కర్మవశమున గుణములందు బంధింపబడి కర్మ ప్రేరణ ప్రకారము కార్యములు చేయుచున్నాడు. కర్మ ప్రేరణ ప్రకారమే కార్యము చేయుచున్నాడు.
ప్రారబ్ధ కర్మ గుణమై గుణము యోచనై యోచన కార్యమైపోవుచున్నది. అది అనివార్య కార్యము. ఇక్కడ మళ్ళీ ఒకసారి చదువుకున్నాము. ప్రతి జీవుడు శరీరములో కర్మవశమున గుణములందు బంధింపబడి, కర్మవశమున మనం జన్మ జన్మల నుంచి సంపాదించుకున్న కర్మవశమున గుణములందు బంధింపబడి కర్మ ప్రేరణ ప్రకారమే కార్యములు చేయుచున్నాడు. ప్రారబ్ధ కర్మ గుణమై గుణము యోచనై యోచన కార్యమైపోవుచున్నది. ఇది అనివార్య కార్యము. ప్రతి మానవుడు మెలకువలో ఉన్న ప్రతి క్షణము ఏదో ఒక ప్రారబ్ధ కర్మ జరుగుచునే ఉన్నది, ఏదో ఒక యోచన మొదలుచునే ఉన్నది. ప్రతి క్షణము కర్మననుసరించి యోచనలు రాని మానవుడు భూమి మీద లేడనియే చెప్పవచ్చును. వచ్చిన యోచనలన్నీ కార్యరూపము కావు. మనకి తలలో వచ్చిన యోచనలన్నీ కార్యరూపం మాత్రం కావు. ఏవి కార్యరూపము కావలనో అవియే కార్యరూపమై పోవుచున్నవి. మిగిలినవి యోచనల వరకే ఉండును. ఎటు తిరిగి ఏ క్షణము ప్రారబ్ధము లేనిది ఉండదు. ఏ క్షణమైనా ప్రారబ్ధము లేనిదే ఉండదు. ప్రతి క్షణము ప్రారబ్ధ కర్మ ఆడిస్తూనే ఉన్నది మనిషిని. ప్రతి క్షణము మానవుని నిర్ణయం ప్రకారం ఏ కార్యములు జరగవు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, మానవుని నిర్ణయం ప్రకారం ఏ కార్యములు జరగవు. జరుగు పనులన్నీ ప్రారబ్ధము ప్రకారమే జరుగును. అందువలననే మనిషి ఒకటనుకుంటే జరుగునది వేరొకటి ఉండును. మనిషి అనుకున్నది ఏదీ జరగదు, ప్రారబ్ధం ప్రకారమే జరుగుతుంది. మనిషి అనుకున్నది ఒకటే అయితే జరిగేది వేరొకటి జరుగుతుంది. బ్రహ్మచర్యము ఆచరించి ఆడవారి ఎడల జాగ్రత్తగా ఉండవలెనన్న వారు కూడా స్వప్నావస్థ ఎందైన తమ బ్రహ్మచర్యమును వదిలి వేయటమో లేక మెలకువలో ఏదో ఒక సమయమున తమ నిష్టను కోల్పోవటమో జరుగుచున్నది. కొందరు పెళ్లి చేసుకొని భార్యతో కాపురము చేయవలనను కొన్నను జీవితములో పెళ్లియే కాకపోవటము గమనించగలరు. అవన్నీ పరిశీలించి చూచినా ఎవ్వరూ స్వతంత్రులై వారి ఇష్టము ప్రకారము ఉండలేరని ఇవన్నీ మనం గమనించి చూస్తూనే ఉన్నాం ప్రపంచంలో. అవన్నీ పరిశీలించి చూచిన ఎవరు స్వతంత్రులై వారి ఇష్టం ప్రకారము ఉండలేరని, ఎవరు అలా లేరు, వారి స్వతంత్రం ప్రకారము లేరని ఉండలేరని, అందరూ స్వతంత్రము లేనివారై కర్మ చేతిలో ఆడింపబడుచున్నామని తెలియచున్నది. ఎవరు కూడా స్వతంత్రులై లేరు, కర్మ చేతిలో బంధించబడి ఆడించువారై ఉన్నాము అని తెలియచున్నది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క సమయమున కర్మతంత్రులై ఏదో ఒక పనిని చేయుచున్నారు. ఏ మనిషి ఏ కార్యము చేయకుండా లేరు, ఆలోచనలతోనూ కార్యములతోనే ఉన్నారు అని ఇక్కడ తెలియజేస్తున్నారు ఈ శ్లోకంలో. ఇంకా కొంత రాబో శ్లోకంలో ఇంకొంత వివరించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.